ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాజమహేంద్రవరం పట్టణ రజక సేవా సంఘానికి నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన బొమ్మదేవర శ్రీనివాస్, ఆయన కార్యవర్గం 3 టౌన్ ఎదురుగా ఉన్న రజక కళ్యాణ మండపంలో ఆదివారం అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. తనపై నమ్మకం ఉంచి తనకు ఇంతటి ఘన విజయం చేకూర్చిన సభ్యులందరికీ కృతజ్ఞతలు శ్రీనివాస్ తెలిపారు. సభ్యుల సంక్షేమం, సంఘం అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తానని బొమ్మదేవర శ్రీనివాస్ తెలిపారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరైన ఎంపీ మార్గాని భరత్రాం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, రూడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, వైసీపీ మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి తదితరులు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన బొమ్మదేవర శ్రీను కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ ఐక్యమత్యంతో ఉండి సంఘాన్ని ముందుకు తీసుకువెళ్లాలని, అందరికీ అందుబాటులో ఉంటూ సంఘానికి ఉపయోగపడాలన్నారు. కాగా బొమ్మదేవర శ్రీనివాస్ అధ్యక్షుడిగా, I Venkatarao కార్యదర్శిగా, are Veerababu కోశాధికారిగా, చిక్కాల వీరబాబు, నందమూరి ఏసు ఉపాధ్యక్షులుగా, బి నూకరాజు, బి గణేష్, ఎం సత్తులు జాయింట్ సెక్రటరీలుగా, గోకిటి కృష్ణ కార్యనిర్వాహక కార్యదర్శిగా, టి సుబ్బారావు ప్రచార కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో బట్లంకి ప్రకాష్, నల్లం శ్రీను, మంచాల బాబ్జీ, పొలమూరి వెంకట్రావు, ఇసుకపల్లి విష్ణు, పేట రామకృష్ణ, పోసిబాబు, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సహకరించి ఈవేళ ఈ ఆనందం నాకు కట్టబెట్టారు. జరగబోయే రోజుల్లో మా రజకుల కోసం ఎంత దూరమైనా నేను పోరాడతానని మీకు హామీ ఇస్తున్నాను. జై రజక! జై జై రజక!